ఈరోజు మనం చూస్తే ఏ పిల్లలు కూడా చూస్తే మనకు బాధ కలుగుతుంది. యువకులు, పిల్లలు అందరూ కూడా గంజాయి మత్తులో మునిగి తేలుతా ఉన్నారు. లిక్కర్లో ఎక్కడైనా తాగి చెడిపోతా ఉన్నారు. దీనికి కారణం ఏంది? ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఒక ఎమ్మెల్యే స్థాయి కుటుంబాల్లో కూడా తాగి చెడిపోతున్నారు. ఆయనే కాదు, ఏ కుటుంబంలో అయినా ఈరోజు ఏ కుటుంబంలో కూడా గంజాయి మత్తులో కానీ మద్యం మత్తులో కానీ యువత పాడైపోతుందంటే ఈ కూటమి విధానం వల్లనే. దానికి కారణం వాళ్ళ ధనదాహానికి. ఈరోజు ఏదైనా సరే డబ్బు కావాలా, సమాజం ఎట్లన్నా అయిపోయి ఏ కుటుంబాలు ఏదైతే ఈరోజు మత్తులో తూగుతున్నా కూడా వాళ్ళకి ఆదాయం కావాలి తప్ప ఈరోజు సమాజం పట్ల, ప్రజల పట్ల బాధ్యత లేకుండా వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు దానికి ముఖ్య ఉదాహరణ మనం చూస్తూ ఉన్నాం. నిన్న ఎమ్మెల్యే కుమారుడు అంటే ఏంటి ఇది, ఎక్కడికి పోతుంది ఇది సొసైటీ? దీనికి కారణం ప్రభుత్వం. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న విధానం దీన్ని పూర్తిగా అన్ని విధాల ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇటు రైతుల విషయంలో కానీ, అదేవిధంగా సంక్షేమ పథకాలు అమలు చేయడం విషయంలో కానీ అన్ని విధాలా ఫెయిల్ అయిపోయింది. లాస్ట్కు డబ్బుకు ఎక్కడ చూసినా విచ్చల విడిగా మద్యం కానీ మత్తు పదార్థాలు కానీ ఎక్కడ కూడా దొరుకుతున్నాయంటే ఏం కారణం? వాళ్ళ ధనదాహానికి ఇది ఒక నిదర్శనం.